మోషే అహరోన్లు వెళ్ళి
ఇశ్రాయేలుల పెద్దలందరినీ పోగు చేసి.
అందరూ అండర్లైన్ చేసుకోండి ఆ మాట, పోగు చేయుట. దైవజనమా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక దైవ సేవకుడు వాక్యాన్ని విత్తుతున్నాడంటే పంట నూరంతల ఫలము రావటానికి ఏం చేస్తాడంటే విత్తనాలు వేస్తున్నాడు భూమిలో. దేవుని వాక్యం ఫలింపకుండా అట్లా మిగిలిపోదు. ఏదో ఒక కోణంలో ఎవరో ఒక ఏదో ఒక విత్తనం మలిచేటట్టు చేస్తాడు. ఆ మలిచిన విత్తనాలే కొత్త కొత్తగా మందిరాలకి రావటం అనేది జరుగుతూ ఉంటా. దేవుని యొక్క వనములో, దేవుని యొక్క పొలములో దైవ సేవకుడు విత్తనాలు వేసినప్పుడు వాక్యము నిరర్ధకము కాలేదు కానేది కాబట్టి ప్రభు చేసే క్రియ ఏంటంటే అది నూరంతలుగా ఫలింపు చేస్తాడు. భూ సంబంధమైన పంటలు కూడా అంతే. నీ చేతికి పంటలు రావాలన్నా వానలు రావాలన్నా బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథంలో వాక్యం ఏముంటదంటే, నీ గింజలు మొలకెత్తడానికి కావాల్సిన వానను, అది ఫలించడానికి కావాల్సినటువంటి వెన్నులను నేనే పుట్టిస్తాను అని వాక్యం చెబుతుంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
భగవంతుని చిత్తం లేకపోతే నువ్వు గింజ కూడా తెచ్చుకోలేవు. ఫలించాలన్నా, విస్తరించాలన్నా, దీవించబడాలన్నా, నూరంతల ఫలం ఉండాలన్నా దేవుని యొక్క మహాకృప ఎంతైనా రైతులకు కావాలి, విశ్వాసులకు కావాలి. ఈ పంటను కోసేవాళ్ళు ఎవరంటే దైవ సేవకుడు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులు పంట కొయ్యాలి. ఆమేన్.
హల్లెలూయా.
అందుకని దేవుడు ఏమన్నాడంటే, మోషే అహరోను వెళ్ళి ఇశ్రాయేలు పెద్దలతో మాట్లాడి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే వాళ్ళు సమకూర్చారు, పోగు చేశారు అని వాక్యం చెబుతుంది. నీ జీవితంలో నువ్వు రక్షింపబడిన తర్వాత వాక్యం విత్తబడినటువంటి పంటను, ఆ ఫలించినటువంటి పంటను సమకూర్చాలి, పోగు చేయాలని వాక్యం చెబుతుంది. ఆమేన్.